నేనేంటంటే ఇప్పుడు మీరు నార్మల్గా ఎలాగైతే ఇప్పుడు తెలుగు నుంచి తమిళ్కి వెళ్ళి మళ్ళీ తమిళ్ తమిళ్లో అక్కడ ఇలాగే ఇప్పుడు మీ పొలిటికల్ కెరీర్ కూడా దాదాపుగా ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అదంతా అయ్యింది. మళ్ళీ మీరు పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు కదా, పశ్చాత్తాపడి మళ్ళీ వెనక్కి
అది మీ ద్వారా అయింది ఇంటర్వ్యూ, అది రెండు వేల ఇరవైలో మీ ద్వారానే అయింది. అది మాట్లాడి అరే ఇతను ఏం ప్రాబ్లం లేదు, పాపం అనవసరంగా ఇరిగించారు ఇతన్ని అని చెప్పి రాధాకృష్ణ గారు కూడా మాట్లాడి, అలాగే ఉగ్రవాద శిక్షణా శిబిరం నుంచి వచ్చేవాడు మేము, అక్కడ జరిగింది ఇలా జరిగింది అది.
నా ద్వారానే అయింది. అవును, అవును.
సో మొన్న ఎందుకు
ఇప్పుడు ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు మాకు జనసేన అసలు మీ తాలూకా కార్యక్రమాలు సంతృప్తిగా ఉందా మీకు?
చాలా బాగుందండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి సింపతైజర్ ఆఫ్ జనసేన అండి.
అవును.
ఇంటర్వ్యూలు మాట్లాడటం అవి మాట్లాడటం, ఒక మంచి నాయకుడు వస్తున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి అంటే ఇక ఈ ట్రోలర్స్ మామూలే కదా, ఇటు ఉన్నప్పుడు అలా మాట్లాడు, అటు ఉన్నప్పుడు అలా మాట్లాడుతున్నావు, అది ఇది అన్నారు. నువ్వు ఏం రాదు, మళ్ళీ మేమే వస్తాం, మళ్ళీ మా జగనే వస్తాడు అన్నారు. చూస్తూ ఉండండి, one fifty one twenty four అన్నా నేను అప్పుడు. ఈసారి నూట అరవై ఇరవై నాలుగు రాకపోతే అడగండి అన్నా నేను. నేను మామూలుగా ఆయనతోటి అప్పుడప్పుడు కలవటం మాట్లాడటం, నాగేంద్ర బాబు గారండి మెయిన్. నాగేంద్ర బాబు, ఏ నువ్వు అలా డల్గా ఉండటం మాకు ఇష్టం లేదు, నీ కోవిడ్ వచ్చినప్పుడు ఎందుకు అక్కడ మా దగ్గరికి రా అని చెప్పి వాళ్ళే పిలిచి నాకు అన్ని రకాలుగా నన్ను ఆదుకుని నన్ను ఒక మనిషిగా నిలబెట్టిన వ్యక్తి ఎవరంటే నాగేంద్రబాబు, భీష్ముడు.
అవును.
సో అలాగా ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యేటప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఒంగోలు ఒక పని మీద వెళ్ళాను అమ్మవారి గుడికి. ఇమీడియట్గా రేపు పవన్ కళ్యాణ్ గారు రమ్మంటున్నారండి అన్నారు. ఎవరు మాట్లాడుతున్నాడో తెలియదు. ఒంగోలు నుంచి రేపెందుకు నైటే కొట్టేద్దాం పదండి అని వెళ్ళిపోయాం. అక్కడే ఉండి పొద్దున్న ఆయన రాగానే కండవ ఆయన ఒక గంట మాట్లాడాడు. ఇప్పుడు మీరు నేను ఎలా కూర్చున్నాం అలా మాట్లాడాడు.
అబ్బా,
ఎవ్వరూ లేరు రూమ్లో, మీ ఇద్దరమే. మీ సిద్ధాంతాలు నచ్చినాయండి. పాతి కేజీలు బియ్యం కోసం కదా మనం అరువులు దాచడం, పాతికేళ్ళు మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం పాటుపడాలి. ఈ ఏంటి ఇది, ఈ యుద్ధంలో నేను ఆహుతైపోవచ్చు, నా ప్రాణాలను కూడా నేను పణంగా పెట్టి పోరాడుతున్నాను ప్రజల పక్షాన.
అవును, ఆయన స్టేజ్ మీదే చెప్పారు కదా డైరెక్ట్ గా.
అది ప్రజల్లో మీ చేతుల్లో ఉంది ఆయుధం, మీరు దాన్ని తీసుకెళ్ళాలి. ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారే చెప్తారు, మీలో కూడా రావాలి ఆ తెగింపు అనే మాటలు నన్ను బాగా ఇన్స్పైర్ చేసినాయండి.
ఒక కాఫీ తెప్పించారు, తాగాం. మీరేమన్నా ఆశిస్తున్నారా అని అడిగాడు. నాకేం ఆశించట్లేదండి, నేను నాకు భోజనం కావాలనుకున్నప్పుడు నేను పళ్ళెం పట్టుకుని మీ దగ్గరికి వస్తాను, నాకు అన్నం పెట్టరా అని అడిగాను నేను. అదేంటి అలాగే అన్నారు. అదే ఈ ఎన్నికలు నాకు అద్భుతమైన పోరాటం, నాకు ఒక ఇది గవర్నమెంట్కి, అధికార పార్టీకి, ఒక దుర్మార్గుడి మీద మనం చేసే యుద్ధం, దాంట్లో నేను విజయం సాధించానంటే మీ జీవితంలో మీరు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉన్నాడు, అతను జనసేన జన సైనికుడుగా ఉన్నాడు, రేపు పొద్దున్న రిటైర్మెంట్లో లైఫ్లో కూడా అద్భుతం మహానుభావుడు అని దండం పెట్టుకున్న రోజు వస్తుంది మీకు అన్నాడు. నేను అలాగే అండి. బయటకు వచ్చాం, కండువా వేసుకున్నాం, అక్కడి నుంచి
జనసేన, జై జనసేన
కొట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ చేసాం. బన్నీవాసు గారు ఆధ్వర్యంలో జరిగింది. అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి. నేను విలేజ్ల్లో ఒక పది సెంట్లు ఉన్నవాడు కూడా పరిగెట్టుకెళ్ళి ఓట్లు వేస్తారు. అందుకే మీకు రాత్రి రెండు మూడు అయింది.
అవును అవును, పోలింగ్ లేట్ అయింది,
ల్యాండ్ పట్టుకుపోతాడేమో అని. మొన్న ఇలాగే ఉంటారు కదా చాలామంది, ఈ ఇంటర్వ్యూని హైలైట్ చేయడానికి చెప్పేస్తాను రా నేను నాగేంద్ర గారికి, నాకు బాగా ఆయన వెల్విషరు, బాగా వ్యూస్ వెళ్తాయి. వాడు రాసుకుంటున్నాడు ఒక పాట, జన సైనికుడు, పిఠాపురంలో ఉంటాడు. ఈ చేతితోటే పథకాలు పెట్టాను, రంగస్థలంలో పాట, ఈ చేతితోటే పథకాలు పెట్టాను, ఈ చేతితోటే డబ్బులు పంచాను, ఈ చేతితోటే బటన్లు నొక్కాను, ఈ చేతితోటే రాష్ట్రాన్ని దోచాను, ఇన్ని దోచి ఇన్ని చేసిన నాకు పదకొండే ఇస్తారా, ఊరయ్యో నాయ్యా, ఊరయ్యో నాయ్యా. ఇది పాడే ఆ చిన్న కన్క్లూజన్ కూడా చెప్పావా అని అన్నాను.
<chuckles>
ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్యా, ముందే దీని మీద శ్రద్ధ పెట్టుంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈ పదకొండు వచ్చేవి కావు. అందుకని చెప్పి నేను ఇది బాగా ముందుకు తీసుకెళ్తాను అది పాట అనేది.
అంతే.
అంటే మీ మీటింగుల్లో ఉత్తేజపరచడానికి కార్యకర్తల కోసం పెడతాను.
బాగుంది.
ఒరే నువ్వు వెళ్తున్నావు కదా ఇంటర్వ్యూకి.
కాదు, మీరు పాడడం పదకొండు వచ్చాయంటారేంటి? మీరు నిన్న ఫంక్షన్ లో కూడా, లైలా ఫంక్షన్ లో కూడా అది ఏంటి అసలు నాకు అర్థం.
అది ఇప్పుడు అది ఏదో అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి నాది. ఏంటంటే నేను మేకల సత్తి, మేకల మండి, ఇలాంటి ఒక చోట దడికలు కట్టేశారు.
అవును,
దీంట్లో ఒక అరవై డెబ్బై ఉన్నాయి, అటుపక్క ఒక అరవై డెబ్బై ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే ఒక డెబ్బై ఉంటాయండి. యోగా ఇంచుమించు నూట యాభై దగ్గరే ఉన్నాయి ఇవి. లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామ్మర్దులు వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు.
నేను ఎవడు బాబు ఇక్కడ కట్టేసాను నిన్ను అని బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి ఇవన్నీ.
ఉమ్.
పదకొండు ఉన్నాయండి. నిజం ఇది. ఇలా తిరిగి చూస్తే పదకొండు ఉన్నాయి. ఎవరిని ఇదేంట్రా ఇది? సో అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది. అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఆ, ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఇప్పుడు ఆయన దేవుడి స్క్రిప్ట్ అన్నాడు కదా, ఇది నా స్క్రిప్ట్.
అవును, ఇది మీ స్క్రిప్ట్.
ఇప్పుడు ఇరవై మూడు ఉన్నాయి, మేము దాంట్లోంచి ఒక ఎనిమిది మందినో తొమ్మిది మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు
మాట్లాడాడు కదా అప్పుడు. అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గా ఉన్నాడు.
ఆయన ఏం మాట్లాడు,
ఆయన రాజకీయ దురంధరుడు అండి. ఆయన
రాజనీతిజ్ఞుడు అంటారు
ఆయన ఏది పడితే అది మాట్లాడే మామూలు మనిషి కాదండి. సహనం, ఓర్పు, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కంకణంతో ఉన్న వ్యక్తి. మరి ఆయన మరి పదకొండు వచ్చినప్పుడు ఇదే ఇదే దేవుడి స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని ఈయన అనొచ్చు కదా.
అవును,
నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన.
అవును.
ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారో, ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో కళ్ళంట నీళ్లు పెట్టించారో, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారో, అయిపోయింది అక్కడికి.
జైలు దగ్గరే జైలు దగ్గర సినిమా పని ఇంటర్వ్యూ స్టార్ట్. అది
అదే అదే తిరిగిందండి. వంద రోజులు కాదురా నాయన, one sixty four days, twenty one by twenty one and two M P seats. భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం.
అదే అందుకే పాన్ ఇండియా అంటున్నాను.
Pan India. Next ఏ పంచాయతీ ఆఫీసులో చూసినా, గవర్నమెంట్ ఆఫీసులో చూసినా ఇండియాలో ఎక్కడా లేదండి. ఇది అతిశయోక్తి కాదు. ఓ చంద్రబాబు నాయుడు గారి photo, deputy C M of Andhra Pradesh Pawan Kalyan గారి ఫోటో, రెండు ఫోటోలు ప్రభుత్వ ఆఫీసులో ఎక్కడ చూసినా ఇవి.
రెండు ఫోటోలు అంటే వాళ్ళు ఒక లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఓకే, ఇంకా ఆయన గురించి మాట్లాడేది ఏం లేదు. లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్న అన్న అనడం, ఆయన ఆయనకి పాదాబంధనం చేయడం, ఆయన ఆయన్ని ఎక్కువ ఎక్నాలెడ్జ్ చేసి ఆయన తాలూకా ఆ కాంట్రిబ్యూషన్, పవన్ కళ్యాణ్ గారు జనసేన తాలూకా కాంట్రిబ్యూషన్ ఏదైతే ఈసారి ఉందో దాన్ని వాళ్ళు బాగా గుర్తించి నెత్తి మీద పెట్టుకున్నారు సార్. అది దాంట్లో ఉన్న గొప్ప లైఫ్ ఎలిమెంట్.
అవును,
వీళ్ళు ఎన్ని రకాలు ఏవో సృష్టించి రకరకాలుగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, వాళ్ళ మధ్యనున్న ఆ బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. వీళ్ళు ఎన్ని ట్రై చే ట్రై చేస్తున్నారు ఏదో
పొలలు పెడుతున్నారు మధ్యలో. నేను అదే ఇప్పుడు లోకేష్ బాబు గారి గురించి చెప్తున్నాడు, యువగళం పాదయాత్ర చేసి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాడు యువతనంతా, తెలుగుదేశం యువతని మళ్ళా ఒక జోష్లో ముందుకు తీసుకెళ్ళాడు. ఆయన దగ్గర ఉన్న గుణం అంటే డౌన్ టు ఎర్త్ అండి.
అవునంట,
బాలయ్య బాబులాగే వెళితే ఫోన్ చేయగానే అన్న ఎక్కడ ఉన్నారు? ఇప్పుడే ఫ్లైట్ దిగాం బాబు. కారు ఉందా? ఎవరో ఫ్రెండ్ది అరేంజ్ చేశారు కారు అన్న. ఆ నెంబర్ ఉంటే పంపించండి మా పిఏకి నెంబరు. ఇమ్మీడియట్గా మనం ఇంటికి వెళ్ళంగానే చూసి ఇమ్మీడియట్గా లోపల. నేను వెళ్ళిన ఆరు సార్లు రెండు వందల మంది మూడు వందల మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన మంత్రులు అందరూ కూటమి అందరూ అక్కడ ఉండి నేను లోపల పొద్దున్న వచ్చానంటే జస్ట్ ఫైవ్ మినిట్స్. ఆ ఫైవ్ మినిట్స్లో వస్తున్నానని కూడా మెసేజ్ పెట్టేవాడండి.
అబ్బా!
మనం ఎవరంటే కోన్ కిస్కా కొట్టం.
అలా కాదులేండి, మీకున్న విలువ మీకుంది కదండి, వాళ్ళు గుర్తించే విలువ మీకుంది.
ఆయన ఆయన చూడండి, ఆయన ఆయన ఇచ్చిన దానికి నా కళ్ళం నీళ్ళు వచ్చింది. చిన్నవాడు అయినా చాలా గొప్ప మనసు అనేది. రాగానే అన్న కాఫీ తాగండి, ఎలా ఉన్నారు ఏంటి, మీకు ఏదన్నా ప్రాబ్లం అయితే చెప్పండి నాకు, ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వస్తాను బాబు మీ దగ్గరికి
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
అని చెప్పి నమస్కారం అండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులందరూ జిల్లాల్లో రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటేనండి, ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళ అకౌంట్లో డబ్బు డబ్బు డిపాజిట్ అయిపోతున్నది.
మరి అవునండి,
వెంట వెంటనే ఆన్ the spot వాళ్ళకి మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి. ఇది ఆ నాణ్యత క్వాలిటీ చెక్కింగ్ అవి ఉంటాయి కదా, మీకు నాణ్యత పరంగా మీ ఇవన్నీ కూడా ఎంపిక అయిపోయి మీ ధాన్యం మేము తీసుకుంటున్నాం, మీ బియ్యం మేము తీసుకుంటున్నాం అని చెప్పి మెసేజ్లు వెంటనే వెళ్ళిపోతున్నాయి. దాని తాలూకు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కడుతుంది.
అవును
పూర్వం వాళ్ళు రాత్రిళ్ళు అక్కడ పడుకునేవారంట, బియ్యం బస్తాలు పట్టుకుని అడిగేవాడు చెప్పేవాడు ఎవడు ఉండేవాడు కాదంట. ఇప్పుడు వాళ్ళు రాత్రి ఒకవేళ ఉండాలని ఉండవలసే వస్తే కనుక వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి వస్తుంది, చూసుకుంటుందంట.
అవునండి.
అది మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు కొంతమంది నాకు కలిసి, గంగరాజ్ అని ఒక రైతు నాకు పర్సనల్గా అవన్నీ సెల్ ఫోన్లో చూపించాడండి ఆయన. ఇది ఇంత బాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు మాకు ఇంత.
ఇప్పుడు అదొకటి. నెక్స్ట్ రేపు మార్చి నుంచి ఒక మూడు పథకాలు వస్తున్నాయి. అంటే మార్చి, ఏప్రిల్, మే రైతులకు సంబంధించి, స్టూడెంట్స్కి సంబంధించి, ఇంకొకటి సంబంధించి వస్తున్నాయి. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారండి, ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉంది, దోచుకున్నాడు ఇతను. ఇతను ఎంతసేపు వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు, బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది అనుకోండి, మాకెక్కడ పేరు వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చేసిన కేతిరెడ్డి కానీ, ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా హుందాగా ఉన్న వ్యక్తి, వాళ్ళ బంధువే. ఇప్పుడు ఆయన ఒంగోలు జిల్లా అధ్యక్షుడయ్యాడు.
ఒంగోలు, అవును
ఇప్పుడు సామినేని ఉదయభాను ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడయ్యాడు.
అవును.
ఇంకొక పది రోజులు పోతాయండి మొత్తం చాలా వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అదే ఈ పాట మళ్ళీ రిపీట్ అవుద్ది. ఇప్పుడు నేను పాడిన పాటే. ఎందుకంటే అహంకారం, ఇంకేమంటారు దాన్ని, నేను నేను చూశాను సార్. ఇప్పుడు చాలామంది అంటారు ఏదో ఏదో అన్నాడులే ఇది అన్నాడు, అది కాదు, పడిన వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. నేను ఎప్పుడైతే బయటకు వచ్చానో.
Hit T V app. ఇందులో.